Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 51:10. దేవా, నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ప్రియమైన వల్లరా, ఇక్కడ భక్తుడైన దావీదు మరి చేస్తున్న చక్కటి ప్రార్థన, ఆ ప్రభువుని వేడుకుంటున్నాడు. దేవా, నాకు శుద్ధ హృదయము కలగచేయి, స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు నాయనా అని. ఎందుకంటే తను దోషం చేసి ఉన్నాడు, దేవునికి వ్యతిరేకముగా పాపము చేసి ఉన్నాడు. మరి ఆ అతిక్రమం నుంచి తను బయటపడాలని, ప్రియమైన వల్లరా, తనకి శుద్ధమైన హృదయము కలిగి ఉండాలని, అంటే ఒక మంచి హృదయాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. మరలా మరలా తన మనస్సు మారిపోకుండా, లోకం వైపు తిరగకుండా, మరి చక్కటి స్థిరమైన ఒక మంచి మనస్సును తను కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు ప్రియమైన వల్లరా. ఎందుకంటే మంచి మనస్సు అనేది ఎప్పుడు కూడా గొప్ప గొప్ప లక్షణాలని మనకు తీసుకొస్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి మంచి మనస్సున్న తండ్రి అండి. తండ్రి తన కుమారుడు దుర్వ్యాపారాలు చేసి ఆస్తి అంతా కోల్పోయిన తండ్రిని విడిచిపెట్టిన మరి తనకున్న మంచి మనస్సును బట్టి తను క్షమించగలిగి ఉన్నాడు. అలాగే కొంతమంది మంచి మనస్సున్న సహోదరులు ఉంటారు, అన్నదమ్ములు. మరి యోసేపు కూడా చూడండి, అన్నదమ్ములు తనని ద్వేషించిన తన యొక్క మంచి మనస్సును బట్టి ప్రియమైన వల్లరా అన్నదమ్ముల్ని క్షమించగలిగి ఉన్నాడు. అటువలే మంచి బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు ప్రియమైన వల్లరా. ఆనాడు రూతు చూడండి, మరి మంచి బంధువు ఎవరైనా ఉన్నారంటే బోయాజే. మరి రూతుని బలపరచగలిగాడు, ఆదరించగలిగి ఉన్నాడు ప్రియమైన వల్లరా. అలాగే మంచి స్నేహితులు ఉంటారు, మంచి మిత్రులు ఉంటారు. అలాగే ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారు మంచి కాపరిగా ఉన్నాడు, మన కొరకు ప్రాణం పెట్టిన కాపరిగా ఉన్నాడు. కాబట్టి మంచి మనస్సుంటే మనలో ఎన్నో గుణగణాలు అనేది ఉంటూ ఉంటాయి ప్రియమైన వల్లరా. కాబట్టి మంచి మనస్సు కావాలి, నూతనమైన మనస్సు కావాలి. అందుకనే వేడుకుంటున్నాడు దేవుడిని దావీదు, సమ్మతి గల మనస్సు నాకు కావాలి ప్రభువా, స్థిరమైన మనస్సు కావాలి, శుద్ధమైన హృదయము కావాలి అని. కాబట్టి ఒక మంచి మనస్సు కలిగి మనం జీవించాలి. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ మంచి మనస్సును దేవుడు మనకిచ్చేవాడండి. ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారు మంచి మనస్సున్న కలిగిన దేవుడు కాబట్టి మన కొరకు భూమికి దిగివచ్చాడు, మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.